దేశంలో రైతులు అన్ని విధాలా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో CRI pumps వారికి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తుందని Keerthi Srinivas, CRI company Secunderabad branch manager అన్నారు. నగరంలో జరిగిన CRI పంప్ మెకానిక్ సెమినార్లో ఆయన మాట్లాడారు. CRI pumps అనే వ్యాపారం 126 దేశాల్లో కొనసాగుతుందన్నారు. దేశంలో వ్యవసాయంలో CRI pumps ను ఎక్కువగా వినియోగిస్తున్నారన్నారు. ఇలాంటి కంపెనీలు పైకి రావాలంటే ఇందులో మెకానిక్ల పాత్ర ఎంతో కీలకమన్నారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో ఈ పంపులను తయారు చేశామన్నారు. CRI పంపుల వినియోగదారులకు సర్వీసును అందుబాటులోకి తెచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో కంపెనీలో ఉత్తమ సేవలందించిన పలువురు మెకానిక్లకు సర్టిఫికెట్లు పంపిణీ చేశారు.
మన మెయిన్ ఉద్దేశం ఏంటంటే CRI స్థాపించడానికి రైతులకు ఉపయోగపడాలి. మన యొక్క వస్తువులన్నీ కూడా రైతులకు ఉపయోగ వస్తువులు ఉండాలి, రైతులు నాణ్యమైన పంటలు పండించాలి, రైతులు ఎదగాలి. దానికి తోడుగా టెక్నీషియన్స్ ఎవరైతే మెకానిక్స్ ఉన్నారో వాళ్ళు కూడా మనం సపోర్ట్ చేయాలి, వాళ్ళు కూడా మనతో పాటుగా ఎదగాలి. అందుకోసమనే మనం ఇప్పుడు చూసినట్టయితే 250 మెకానిక్స్ మనం ఇన్వైట్ చేసాము. వాళ్ళందరికీ కూడా మనం ఇన్సూరెన్స్ అనేది ఇస్తున్నాము. సో వాళ్ళకి ప్రమాదవశాత్తు ఎక్కడైనా పనిచేస్తున్నప్పుడు ఏదైనా జరిగినా కూడా వాళ్ళకు మన నుంచి ఇన్సూరెన్స్ అనేది వస్తుంది. కంపెనీ నుంచి 1 lakh వస్తుంది, మనం డీలర్ తరపు నుంచి 2 lakhs వస్తుంది. మొత్తం 3 లక్షలు గాను ఇన్సూరెన్స్ మనం కంపెనీ తరపు నుంచి ఇస్తున్నాము. ఇంకోటి, ఏదైనా ఒక సంస్థ అభివృద్ధి చెందాలంటే కారణం టెక్నీషియన్. ఎందుకంటే రూట్లో ఉండి పనిచేయాలి. Day and front end warriors అంటారు చూసినారా, అలా ముందుండి నడిపిస్తున్నారు. ఇలాగే మీ యొక్క టెక్నీషియన్స్ యొక్క సపోర్ట్ ఉండాలి. వారి వల్ల మనం ఎదిగాము, వాళ్ళకి కూడా మేము తోడుగా ఉంటాము. ప్రతి దాంట్లో కష్టంలో సుఖాల్లో మేము ప్రతి వాళ్ళ అండగా ఉంటాము. ఇవాళ కరీంనగర్లో మనం CRI number 1 ఉండడానికి కారణం మన టెక్నీషియన్స్. వారి కోసమనే ఈవెన్ ఇవాళ స్పేర్స్ క్యాటలాగ్, స్పేర్స్ ఈజీగా ఐడెంటిఫై చేసేలాగా, వాళ్ళకి స్పేర్స్ని ఈజీగా చెప్పుకునేలాగా, నాకు కావాలి ఈ స్పేర్స్ అని చెప్పుకునేలాగా బుక్స్ తయారు చేసాము, ఇప్పుడు లాంచ్ చేస్తాము.
150 మందిని ఏకతాటిగా తీసుకొచ్చి ఒక దగ్గరని కూర్చుని వారందరికీ ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ చేపేయడం మేము గర్వకారణంగా ఊహిస్తున్నాము. తను 126 దేశాలలో CRI pumps ప్రచారం ఉన్నది, CRI pumps business ఉన్నదని సార్లు చెప్తున్నారు. మేము ఎదగడానికి కారణం మెకానికల్ అని చెప్పుకోవడం చాలా గొప్పతనం అనిపిస్తుంది సార్. మీరు ఇంత ఎదిగినా కూడా మా మెకానిక్స్ని గుర్తుంచుకోవడం, మమ్మల్ని గౌరవించడం చాలా సంతోషం సార్. ఇది డిజిటల్ మల్టీమీటర్. ఒక పేషెంట్కున్న డాక్టర్ అనుసంధానంలో ఒక స్కానింగ్ మిషన్ ఎలా ఉపయోగపడుతుందో అలాంటి మిషన్, అంటే ఒక మోటార్కి ఏ ప్రాబ్లం ఉన్నది ఈ మిషన్ ద్వారా చెప్పగలుగుతుంది.